మంత్రాలయం మనది. భారతీయ జనతా పార్టీ దీన్ని పూర్తిగా హస్తగతం చేసుకుంటది. ఎవడు అడ్డొచ్చినా బుల్డోజ్ చేసి అవతల పడేస్తాం. తిప్పండ్రా మీసం ఇప్పుడు. ఎవడు వస్తాడో నేను కూడా చూస్తాను. మీసం తిప్పండి, కండువా భుజం మీద వేసుకోండి. మీ కత్తికి అడ్డే లేదు, మీ వెనకాల మేమున్నాం. నేను కేవలం 25 కిలోమీటర్ల దూరంలో ఉంటాను. ఫోన్ చేస్తే 15 నిమిషాల్లో మీ ఇంటి దగ్గర ఉంటాను. మిమ్మల్ని పోలీస్ స్టేషన్ లో పెడితే నేను ఎమ్మెల్యే కదా అని ఎవడన్నా విర్రవీగితే తోలు తీస్తాను, ఏం పట్టించుకోను. బీజేపీ కార్యకర్తల మీద ఎవడు కూడా ఈగ వాలడానికి కూడా వీల్లేదు. కార్యకర్తను కాపాడుకోవడానికి మేమంతా ఉన్నాం. కార్యకర్తల నాయకులు చేసుకుంటాం, మీకందరికీ పదవులు ఇస్తాం. ఈ ఒకే ఒక్క లక్ష్యంతో ప్రతి నియోజకవర్గంలో తిరుగుతా ఉన్నాం, ప్రతి గ్రామంలో కూడా తిరుగుతా ఉన్నాం. ఎక్కడా కూడా ఎవరితో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజీ పడే ప్రశ్నే లేదని ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నా. దయచేసి మీరందరూ కూడా నా ఆలోచన విధానాన్ని అర్థం చేసుకుంటారని, సిద్ధపడతారని, కిందకి తిప్పిన మీసాన్ని లేపి తిప్పుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పార్టీయే జెండా, పార్టీయే ఎజెండా, పార్టీ ఉంటేనే మనం ఉంటాము. భారతీయ జనతా పార్టీ ఆలోచనే చివరి శ్వాస దాకా ఉండాలని మీ అందరికీ తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.